Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి వాగ్దానం ధ్యానించుకుందామండి. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 26వ వచనం, ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. చూడండి, మరి యొక్క శరీరానికి, మన శరీరానికి ప్రాణం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మరి ఆ ప్రాణం లేకపోతే మరి ఒక మృతం అనుకోవాలి, అంటే ఒక డెడ్ అనుకోవాలన్నమాట. మరి అదేవిధంగా విశ్వాసానికి మరి క్రియలు కూడా లేకపోతే అది మృతంతో సమానం అని మరి దేవుని వాక్యం సెలవిస్తుందండి. చూడండి, ఉదాహరణకి అబ్రహాం జీవితాన్ని మనం ఒకసారి చూసినట్లయితే మరి అబ్రహాంకి 75 సంవత్సరాలు ఆ సమయంలో మరి దేవుడు మరి తనకి వాగ్దానం చేసినప్పుడు, తనకు పిలిచినప్పుడు మరి యేసుప్రభు వారి మీద నమ్మకంతో మరి తన యొక్క జీవితాన్ని మరి మొదలు పెట్టడం జరిగిందండి. మరి ఆ యొక్క యాత్రలో ఈ అబ్రహాంకి ఎన్నో కష్టాలు వచ్చాయండి, ఎన్నో బాధలు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఆ విశ్వాసాన్ని మరి ఏమాత్రం కూడా విడిచిపెట్టలేదండి. మరి అంతము వరకు ఆ విశ్వాసాన్ని అబ్రహాము కాపాడుకున్నాడండి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ ప్రార్థనలోను మరి ఆ యొక్క సహవాసంలోని కూడా అబ్రహాము మరి ఆ యొక్క విశ్వాసాన్ని కనుపరిచాడండి క్రియల ద్వారా. మరి కాబట్టి మనము కూడా మన జీవితంలో కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సరే మరి దేవుడు మనకు చేసిన వాగ్దానాలన్నిటి విషయమే మరి మన క్రియలు జరిగించినట్లయితే ఆ విశ్వాసాన్ని దేవుడు ఘనపరుస్తాడండి. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధమైన వాక్యం మన తండ్రి అయిన దేవుడు దీవించును గాక. ఆమేన్.